Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి మాజీ ఎమ్మెల్యే, రాజకీయ విశ్లేషకులు గోనె ప్రకాష్ రావు గారు ఉన్నారు. నమస్తే.
అన్న నమస్కారం.
ఇప్పుడు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎంపిక జరిగింది, రామచంద్రరావు గారిని ఎంపిక చేశారు. అయితే మొదటి నుంచి ఈటెల రాజేందర్ అయితే బండి సంజయ్ అయితే రామచంద్రరావుకి, అంటే పార్టీకి లాయల్గా ఉన్న వాళ్ళని తీసుకుంటే రామచంద్రరావు గారిని తీసుకుంటారని అనుకున్నారు. అయితే ఈటెల రాజేందర్కి కేసీఆర్ చేసిన అవమానం కన్నా ఇప్పుడు బీజేపీ చేసిన అవమానం ఎక్కువగా భావించాలి మనం.
దీన్ని అవమానం ఎట్లయితుంది? అవమానం కాదు కదా. ఆయనకు అధ్యక్ష పదవి ఇస్తానో లేకపోతే ముఖ్యమంత్రి చేస్తానని పార్టీ చెప్పలేదు కదా, ఏ రోజు చెప్పలే కదా. అతని పర్ఫార్మెన్స్ కూడా ఉప ఎన్నిక గెలిచాడు, కొన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఖర్చు చేసిన పార్టీ కూడా అప్పటి వరకు ఆయన ఉప ఎన్నిక వరకు 2022లో ఇప్పుడు ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నికలో హై అమౌంట్, నేను అనుకుంటే దాదాపు 30 కోట్ల రూపాయలు పార్టీ ఇచ్చింది. అప్పులు ఎవరి దగ్గర తీసుకున్నాడా, గొడవ ఎవరితో అయిందా అనేది జగమెరిగిన సత్యం అక్కడ సంగతి.
అవును.
సో అది ఒకటి గెలవంగానే పార్టీ అంతా నేనే గెలిపించగలుగుతా. సంజయ్ గారు అప్పటికి ఏదైతుందో అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాడు, మంచి పాపులారిటీ కూడా వచ్చింది. ఈయనేదో గతంలో పార్టీ లీడ్ చేసినట్టుగా, లేకపోతే ఏదైతుందో 10 మంది నాయకులకు ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించా ఓ గ్రూప్ మెయింటైన్ చేసినట్టుగా ఆయనకు ఆయన ఊహించుకున్నాడు పార్టీలో. సంజయ్ గారు పార్టీ ప్రెసిడెంట్, లోక్సభ సభ్యుడు, తనతో కార్పొరేటర్గా పనిచేసిన 5 సార్లు 6 సార్లు వాళ్ళ కుటుంబ సభ్యులు రవీందర్ సింగ్ అని మేయర్ కూడా అయ్యాడు అనుకోండి.
అవును.
అతను ఏదైతుందో లోకల్ బాడీ ఎమ్మెల్సీ కాంటెస్ట్ పెట్టాడు. Is a town, ఇద్దరు టౌన్లో వాళ్ళిద్దరికి పొసగదు, రవీందర్ సింగ్ కానీ సంజయ్ కానీ. సంజయ్ బీఆర్ఎస్లో వచ్చాడు, బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ తర్వాత ఏదైతుందో రెబల్గా పోటీ చేశాడు బీఆర్ఎస్ అభ్యర్థి ఏదైతుందో గ్రాడ్యుయేట్ కమ్మున లోకల్ బాడీ క్యాండిడేట్ అక్కడ భానుప్రసాద్ ఉండగా అతనికి తను సపోర్ట్ చేస్తాడు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఫ్రమ్ టౌన్, ఇద్దరు కలిసి కార్పొరేటర్గా పనిచేసిన వాళ్ళు గతంలో. ఎలా తనకు తను ఊహించుకుంటే ఈ పార్టీ నాది, ఈ పార్టీ నేను లేకపోతే లేదు, వస్తేనే స్టార్ట్, ఈయన దించాలా, నేను ఏదైతుందో పార్టీ అధ్యక్షుడిని అయితే మొత్తము ఉల్టా పల్టా అవుతుంది, కేసీఆర్ను ఓడించే శక్తి నాకుందనేది ఆయనకు ఆయన ఊహించుకున్నాడు.
అంటే బై ఎలక్షన్లో కూడా బీజేపీ పూర్తిగా రంగంలోకి దిగకపోతే అప్పుడు ఓడిపోయేవాడు అంటారా?
అట్లేం కాదు కదా, అక్కడ ఏమైందంటే బీఆర్ఎస్ వ్యతిరేకత 40,000 పైన ఓట్లు 2 ఎన్నికలు కూడా వచ్చాయి. అంతకుముందు కౌశిక్ రెడ్డి చేశాడు, దానికంటే ముందు కూడా.
కాంగ్రెస్ కూడా గట్టి క్యాండిడేట్ని పెట్టాలి.
కాంగ్రెస్ ఏదైతుందో గట్టి పెట్టిందా లేదా వేరే సంగతి, 3,000 వచ్చినాయి. డైల్యూట్ అయ్యి అతని టీఆర్ఎస్ వ్యతిరేకత కోసం ఏదైతుందో ఇతనికి మొత్తం కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా 40,000 ఓటు బ్యాంక్ అంతా బీజేపీకి పడ్డది, అంటే రాజేంద్రకు పడ్డది, ఈటల రాజేంద్రకు.
షిఫ్ట్.
అప్పటి వరకు 6 సార్లు గెలిచాడు. 4 ఏదైతుందో డైరెక్ట్ ఎన్నికలు 2004, 9, 14, 18, ఉప ఎన్నిక 8, 10, మళ్ళీ 22లో 7 సార్లు గెలిచాడు.
తర్వాత ఓడిపోయిండు కదా తర్వాత ఎలక్షన్స్లో.
మూడు ఉప ఎన్నికలు, 4 అప్పటి సంగతి చెప్తున్నా, తర్వాత సంగతి చూద్దాం.
అవును,
అయితే తనకు తాను గొప్పగా ఊహించుకున్నాడు. అక్కడ బీజేపీ ఏం లేదు, అంతకుముందు 2-3 వేలు ఎట్లా వచ్చి నేను గెలిచిన అంటే అది కాదు కదా. పార్టీ నీకు అండగా లేకపోతే నువ్వు ఇండిపెండెంట్ గెలిచినావు, తర్వాత బీజేపీ వచ్చినావు అంటే వేరే సంగతి. వస్తేనే నేను అధ్యక్ష పదవి కావాలా, రైట్. ఏదో పరిస్థితిలో సంజయ్ గారిని చేంజ్ చేశారు, కిషన్ రెడ్డి గారిని పెట్టారు. అక్కడ ఆర్ఎస్ఎస్ ఇవన్నీ విశ్వ హిందూ పరిషత్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి.
కాంబినేషన్స్.
బీజేపీ కాంగ్రెస్ పార్టీ లెక్కను బీఆర్ఎస్ ఏదో ప్రాంతీయ పార్టీ లెక్క కాదు, it is a principal party. కొంత నిబద్ధతతో ఉంటారు. ఆయారం గయారంలకు అంత ఈజీగా ఏదైతుందో అధ్యక్ష పదవులు లేకపోతే ఏదైతుందో ముఖ్యమంత్రులు లేరు. ఒక అస్సామును కౌంట్ చేయొద్దు మీరు, బట్ ఏ రాష్ట్రంలో అట్లా జరగదు, జరిగే అవకాశం లేదు ఆ పార్టీలో ఉన్న సిద్ధాంతపరంగా. అయితే గ్రూపులు స్టార్ట్ చేసిండు, పోనీ రైట్, నేషనల్ కౌన్సిల్ మెంబర్ చేసిండు, గుర్తింపు ఇచ్చిండ్రు. ప్రధానమంత్రి వచ్చినా షా గారు వచ్చినా ఎప్పుడు వచ్చినా కూడా ఏదైతుందో అది ఆయనకు ఒక గ్రూప్ కట్టి ఢిల్లీలో ఈయన తీసేయాలని
ఎవరు గ్రూప్ అప్పట్లో ఈయనకి?
రాజగోపాల్ గారు కానీ వివేక్ గారు కానీ ఇంకా ఇతరులు ఆయన ఎంబడి ఉండే ఏనుగు రవీందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కానీ బడిಗೆ చెప్పు కొందరు ఉన్నారు కదా, కొందరు ఏదైతుందో కెపాసిటీ ఉందని చెప్పియడము, ఆయనతోటి కాదు తీసుకురాగలుగుతాడు, ఈయన తీసుకురాగలుగుతాడు అని రాజగోపాల్ రెడ్డి గారు కూడా చెప్పారు.
వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు.
To be frank, even Vishweshwar Reddy గారు కూడా ఫర్గా ఉంటారు.
అవును, ఢిల్లీ వెళ్ళారు కదా ఇప్పుడు అంతా.
అంటే ఈయన వస్తే ఏదో తీసుకొస్తాడు. ఒకటి టీఆర్ఎస్లో జరిగిన స్కాండల్స్ కానీ కుటుంబ పాలన గురించి కానీ ఏ రోజు వాయిస్ ఇచ్చి ఎవరు చెప్పనంత ఆయనకు అన్ని సీక్రెట్ తెలుసు కదా, ఏ రోజు బయట పెట్టలే. 1. నెంబర్ 2, చేరికల కమిటీకి అధ్యక్షం చేసిండు.
అవును
ఏ ఒక్కరినైనా తీసుకొచ్చిండా? ఆయన ఎంబడి వచ్చిన వాళ్ళే రవీందర్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి ఒక మాజీ ఎమ్మెల్యేగా ఎల్లారెడ్డి నుంచి ఆయన ఒకడు, కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న బడిగే శోభ, ఆమె టీఆర్ఎస్కి పోయింది, బీఆర్ఎస్కి పోయింది, ఈయన కాంగ్రెస్ పోయింది, టికెట్ తెచ్చుకున్నాడు బాన్సువాడకి, ఓడిపోయింది, అది వేరే సంగతి. ఏ ఒక్క వ్యక్తిని తెలియదు. మనమే మన ఛానల్లే మాట్లాడుకున్నాం. అతను గెలిచినా అతను ఏం చేసినా కూడా అతను ఎంబడి బీఆర్ఎస్ని ఏం చీల్చాడంటే ఎవరు రారు. ఎందుకంటే బీజేపీలో ఆయన వస్తే ఆయన సేవ్ ఉంటుందని కాదు కదా, టికెట్ రావాలి కదా, అధ్యక్షుడైనా కూడా నడవాలి కదా. సో ఇంపాసిబుల్ అని చెప్పాము. రాజీనా ఆయన మన బర్తరఫ్ చేసే ముందు కూడా పోర్ట్ఫోలియో చేసి కూడా మనం 3 నెలల ముందే ఉన్నాం. అయితే ఈయన బయటకు వస్తాడు, లేకపోతే ఆయన తీసేస్తాడు.
అవును
ఎందుకంటే నేను కారుకు ఓనరము, తెలంగాణ భవన్కు మేము అందరము ఓనర్లము, ఆయన ఒక్కడే కాదన్నట్టుగా మాట్లాడిండు. అసంతృప్తి అనేది గతంలో 4-5 నెలల ముందు నుంచే కొన్ని ఫీడ్బ్యాక్స్, కొంతమందితో మాట్లాడము, కొన్ని ప్రెస్లో వర్కర్లో చెప్పడం, అది హైలైట్ కావడం, దాంతో ఎక్కడో వీళ్ళిద్దరికీ పొసగడం లేదనేది మనం ఊహించినాము. చెప్పినాక 3 months మీ దగ్గరనే ఉంది, దాదాపు అది మోర్ దాన్ 1 lakh పోయాయి. 3 months before he will come out, otherwise అతను గంటేస్తాడు ఇతన్ని, ఇది పక్క. చేరువెత్తల కమిటీ ఎవరైనా తీసుకొచ్చిండా? Right, okay. నేను కేసీఆర్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ పోటీ చేస్తానే. చివరకు హైకమాండ్ ఈయన అంతా తీసిమార్ ఖాన్ అనుకుని ఏదైతుందో 2 జాగాల అవకాశం ఇచ్చింది అతనికి. చిత్తు ఓడిపోయాడు కదా, మూడో స్థానం కదా, చిత్తు ఓడిపోయాడు కదా.
రెండు చోట్ల ఓడిపోయాడు.
మరి పర్ఫార్మెన్స్ లేనప్పుడు ప్రభుత్వం వస్తుంది అనుకున్నారు. ఆయనే కాదు పాపం, ఆయన ఒక్కడే ఓటమి పొందలే. సంజయ్ ముఖ్యమంత్రి అనుకున్నాడు, ఓడిపోయాడు. రఘునందన్ ముఖ్యమంత్రి క్యాండిడేటే, నేనెందుకు కావాలని ఓపెన్గా మీ సోషల్ మీడియా కానీ మెయిన్ మీడియాకి చెప్పిండు. మనిషి ఆశాజీవి, why not అవకాశం వస్తే అన్నాడే. అట్లే ధర్మపురి అరవింద్ గారు కూడా ఏదైతుందో ఆయన కూడా ముఖ్యమంత్రి క్యాండిడేటే. ఈ నలుగురు ఎమ్మెల్యేలుగా ఓడిపోయారు. మళ్ళీ నలుగురు ఏదైతుందో ఎంపీలుగా గెలిచారు అనుకోండి, వేరే సంగతి.
అంటే ఈటెల రాజేందర్ ఎంపీగా గెలవడానికి కూడా మోడీ ఫ్యాక్టర్ ఒకటే కారణం అంటారా?
డెఫినెట్గా అక్కడ మురళీధర్ రావు గారిని కాదని ఓటమి పాలైనా కూడా ఇక్కడ ఏదో స్థానికంగా బలముంది, ఈయన గెలవగలుగుతాడు, ఇంకోరైతే గెలవలేరు అనే ఉద్దేశంతో కాదు, కాన్స్టిట్యున్సీ వర్కౌట్ ఆయన లోక్సభ ఎప్పుడు వర్కౌట్ చేసుకోలే.
అవకాశం ఇచ్చింది బీజేపీ.
ఆయన ఏమైనా నేను రాష్ట్రంలో ముఖ్యమంత్రి అనే లెవెలే ఆలోచించాడు, ఆయనకైనా ఊహించుకున్నాడు, తప్పులేదు. కానీ మురళీధర్రావు అనేతను అక్కడ కాన్సన్ట్రేట్ చేసుకున్నాడు మల్కాజిగిరిలో. గతంలో కరీంనగర్ చేసుకున్నాడు, బట్ కరీంనగర్లో సాగర్ రజీకి వచ్చేది 14లో అతను డ్రాప్ అయిపోయాడు. All India general secretary very university level నుంచి ఏదైతుందో ఆర్ఎస్ఎస్ విశ్వ పరిషత్ అనేది దేశీయ ఏదో ఉంది కదా, దానికి నేషనల్ లెవెల్ కూడా అదే ఇక్కడ నక్సలైట్ టార్గెట్ అయితే చాలా వర్కౌట్ చేసుకున్నాడు.
అవును.
క్యాడర్ మీటింగ్లు బాగంటే బాగా తీసుకున్నాడు. అతన్ని కాదని ఒక బలైన వర్గాల వాడు ఈ పార్టీని నమ్ముకొని వచ్చిండు, ఓడిపోయాడు. మనం నిరాదరణకు గురి చేయడం బాగుండదనే ఉద్దేశంతో అతనికి పార్లమెంట్ ఇచ్చాడు. అలా పార్లమెంట్ ఇవ్వకపోతే నీ పరిస్థితి ఏంటి? ఈవెన్ మార్నింగ్ వరకు నాకుండే సమాచారం, ఆయన మిత్రులు నాకు కూడా మిత్రులు ఉన్నారు కదా, సో ఆయన హోప్ నేనైతాను. కానీ ఈ వర్గ పోరును ఏదైతుందో అరికట్టడానికి ధర్మపురి అరవింద్ గారు కూడా హోప్ ఉండే, సంజయ్ రావాలని ఉండే, కానీ నేను పోటీలో లేనన్నాడు. కానీ హైకమాండ్ పెట్టే అవకాశం ఉందనేది కూడా ఆయన ఊహించుకున్నాడు.
జనరల్గా ఒక పాపులర్ లీడర్ కదా, ఒక పాపులారిటీ ఉన్న లీడర్ ఈటెల రాజేందర్. అయితే ఎక్కడ ఫెయిల్ ఎక్కడ అయ్యాడు?
లే కులబలం కూడా హై.
ఫెయిల్ ఎక్కడ అయ్యిండు?
ఒకటి సార్, ఎవరిని తీసుకురాలి, తను స్వయంగా ఓడిపోయిండు. చేరికల కమిటీ వేసిన ఒక్క వ్యక్తి రాలే, వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయింది. ఆయన ఎప్పుడు వచ్చిన వాళ్ళు పోయినారు, main Ravinder Reddy and ZP chairman and Rajagopal Reddy గారు, వివేక్ గారు కూడా ఆయనతో సఖ్యత ఉండి అతనికి నాయకత్వం కావాలనేది కోరిన వాళ్ళు కూడా ఏదైతుందో బయటకు పోయినారు, ఆపలేకపోయారు. కొత్త వాళ్ళు ఎవరు రాలే, నొబ్బడి.
తో ఏ విధంగా అతను మెరిట్ అనుకుంటారు?
అంటే ఈ అధ్యక్ష ఎంపిక జరిగే ముందు, ఈ ఎన్నిక జరిగే ముందు కొంత ఆయన మీద విమర్శలు కూడా వచ్చాయి.
షార్ట్
కాళేశ్వరం విషయంలో కేసీఆర్ వాళ్ళు ఏం చెబుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెబుతున్నారో ఈయన కూడా అదే చెబుతున్నారు, కేసీఆర్ని సమర్థించాడు కాళేశ్వరం విషయంలో అనేది.
ఒకటి మనం అనుకున్నట్టుగా ఆయనే ఏ నాయకులను అక్కడి నుంచి తీసుకురాలేకపోయిండు,
ఎందుకు
ఎంత లిఫ్ట్ ఇచ్చినా. తర్వాత వాళ్ళను ఆ పార్టీని అన్పాపులర్ చేయడానికి ఉపయోగపడలే.
ఉపయోగపడలే?
మొన్న పార్టీ లైన్కు వ్యతిరేకంగా, బట్ అతను ఒక పార్టీ ఎంపీగా పోకపోవచ్చు, మినిస్టర్గా ఘోష్ కమిటీ పిలిచింది. అవగాహన లేదు. నువ్వేదైతుందో క్యాబినెట్ డిసిషన్ అని చెప్తావు, ఆ ప్రాజెక్టును నీ పార్టీ జాతీయ నాయకులే, నీ ప్రధానమంత్రి, నీ పార్టీ మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత హోమ్ మినిస్టరు, వాళ్ళందరూ క్రిటిసైజ్ చేస్తూ ఉంటే మొన్న వచ్చి కూడా నిజామాబాద్లో క్రిటిసైజ్ చేశారు కదా గతంలో టీఆర్ఎస్ నుండి ఇప్పుడు కాంగ్రెస్కి ఏటీఎం అని చెప్పాడు కదా షా గారు. అటువంటిది ఇద్దరు మంత్రులు ఇది ఖండించారు.
అంటే ఈటల రాజేందర్ గారి మీద
ఒక్క నిమిషం, విశ్వేశ్వర రెడ్డి గారు కూడా దాన్ని ఏకీభవించాలి, రఘునందన్ రావు గారు కూడా ఏకీభవించాలి.
అవును
నువ్వు ఆల్అవుట్గా it is a cabinet decision అన్నావు, నేను ఛాలెంజ్ అని చెప్పినావు. ఏదైతే హరీష్ గారు ఇచ్చారో, ఏదైతే కేసీఆర్ గారు చెప్పారో, రాజేందర్ గారు కూడా అదే చెప్పారు. కానీ దాన్ని మనం చెప్పాం, ఇది క్యాబినెట్ నిర్ణయం కాదు. తుమ్మల గారు ఏదైతే చెప్పారు కానీ ఘోష్ కమిషన్ కానీ లేకపోతే ఆయనే ముందుకు వచ్చి చెప్పాలి, ఒక మినిట్సో తనకు తెలిసిన డ్రాఫ్ట్ పంపాలని కూడా మనం చెప్పాము. తర్వాతనే తుమ్మల గారు స్పందించాడు.
అవును అవును
ఈరోజు ఘోష్ కమిషన్ ఏదైతుందో ఇది క్యాబినెట్ నిర్ణయమా కాదా అని అడిగింది. ఇప్పుడు ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ 1000 పేజీల రిపోర్ట్ చేసి డిపిఆర్ కానీ క్యాబినెట్ ఆమోదం లేకుండానే they started. Ratification తర్వాత చేశారు, రాటిఫికేషన్ తర్వాత చేశారు. కొన్ని ఏదైతే బిల్స్ మనం చేయాలంటే ఎమర్జెన్సీ లోక్సభ కానీ అసెంబ్లీలో ఆర్డినెన్స్ తెచ్చి గవర్నర్ ద్వారా ప్రెసిడెంట్ ద్వారా తర్వాత అసెంబ్లీలో పెడతాము. తర్వాత క్యాబినెట్కి ఎప్పుడు వచ్చింది? కొన్ని నెలల తర్వాత. డిపిఆర్ని డిస్కస్ చేయలేదు, ప్రాజెక్టు టెండర్ చేయలేదు, ఏది చేయలేదు, తర్వాత చేసింది. దాని మీద సబ్ కమిటీ కూడా ఒక సబ్ కమిటీ సభ్యునిగా తుమ్మల గారు ఏదైతుందో మన సీడీ అయిన తర్వాత అంటే మనం ఓపెన్గా చెప్పాం, తుమ్మల గారు ఇప్పటికైనా ఏదైతుందో ఖమ్మంలో మాట్లాడడం కాదు, ఒక మంత్రిగా, బాధ్యత గల మంత్రిగా, ఆ రోజు మంత్రిగా లెటర్స్ ఘోష్ రిపోర్ట్ ఘోష్ కమిటీకి ఏదైతుందో మీరు ఆ కమిషన్కి ఏదైతే ఇచ్చిందో కమిషన్ ముందు పోవాలా లేదా మీరు కరస్పాండింగ్ చేయాలా, అప్పుడు మీకు తెలిసిన విషయాలు విపులీకరించి వాళ్ళకు ఒక కవరింగ్ లెటర్ పంపాలని చెప్పారు.
అవును
ఆయన చేశాడు. ఇప్పుడు ఏదైతుందో క్యాబినెట్ అడిగారు, క్యాబినెట్ కూడా రిపోర్ట్ తయారైంది. నేను అనుకుంటున్నాను రేపు ఆయన వచ్చిన తర్వాత సబ్మిట్ చేస్తారు. నేను ఏదో పత్రికల్లో చూశాను, నిన్న మొన్న ఎప్పుడో చూశాను, 1000 పేజీల రిపోర్ట్ ఏదైతుందో క్లారిటీ, వెరీ క్లారిటీ, మినిట్స్ సెక్రటరియట్లో ఉంటాయి,
అవును
అది చేస్తున్నాడు. దానివల్ల నీకు ఏదైతుందో పార్టీ ఇమ్మీడియట్ ఇద్దరిని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు ఖండించారు, సంజయ్ గారు ఖండించారు. అది వాస్తవం తెలియదు.
అంటే ఈయన పర్సనల్ ఎజెండా ఉందని అనుమానం ఉందా వాళ్ళకి?
అంటే సీరియస్నెస్ లేక మిడిమిడి జ్ఞానంతో అంత బ్లండర్గా అక్కడ చెప్పొచ్చి కూడా బయట కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు. ఒక మంత్రిగా అప్పుడు జరిగింది నేను చెప్పిన వాస్తవం అంటున్నాడు.
తెలిసి చేసిన తప్ప ఇది, తెలియక చేసిన తప్ప ఇది?
తుమ్మల గారు చెప్తే కూడా నేను మినిట్స్ బయట పెడతా అంటున్నాడు. ఏది మరి మినిట్స్ బయట పెట్టలేదు ఎందుకు? ఒకటి ఆయనకు ఒకటండి, ఇక్కడ అది మర్చిపోయి ఉంటాడు రాటిఫికేషన్ చేశారనేది.
అంటే కొంతమంది చెప్పేది కొంత రహస్య ఎజెండా ఉండొచ్చు అనేది బీజేపీలో కొంతమందికి అనుమానం.
తను కూర్చున్నప్పుడు ఏదన్నా పిచ్చి పాటికి ఏదైతుందో దీని గురించి కేసీఆర్ ఈయనతో డిస్కస్ చేసి ఉంటాడు. ఏదో మాట వరిసి ఇట్లా కాళేశ్వరము చేంజ్ చేస్తున్నాము మహారాష్ట్ర ఇవన్నీ పోయి మాట్లాడారు కదా.
అంటే వ్యక్తిగత అజెండా ఉండొచ్చు అనేది బీజేపీలో కొంతమందికి అనుమానం అనేది కొంత ప్రచారం జరుగుతుంది.
న్యాచురల్లీ ఇప్పుడు శత్రువులు నువ్వు ఎలాగైతే గ్రూపులు కట్టి వేరే వాళ్ళని ఏదైతుందో కుల సంఘాలుగా విడిపోయినాయి కదండి. ఈరోజు ముదిరాజు కాపు అనేది కాదు, సంజయ్ ఓడిపోవాలి నేనే, సంజయ్కి అభిమానులు ఏదైతుందో రాజేంద్ర ఓడిపోవాలని, వీళ్ళిద్దరు అభిమానులు ఆయన ఓడిపోవాలని, ఎవరు ఆయన పేరేంటి మన ధర్మపురి, వీళ్ళందరూ మళ్ళీ రఘునందన్ ఓడిపోవాలని, వీళ్ళందరూ నలుగురు ముఖ్యమంత్రి క్యాండిడేట్ అండి. స్ట్రాంగ్ కంటెంట్ అంటే ఇవన్నీ ప్రెస్కి చెప్పినాయి,
అవును, ఎవరికి వాళ్ళే చెప్పారు కదా.
ఆల్మోస్ట్ ఆల్ ఓపెన్ అప్ అయినాయి, స్లోగన్స్ ఇచ్చినాయి.
ఓపెన్.
సార్ రోజు కొన్ని వందల మందికి, is a good man, మంచి హోస్టు. బయట కొన్ని ఎంతమంది అన్నా రాని లంచ్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఇంట్లో పెద్ద డైనింగ్ టేబుల్ రెండు ఉంటాయి, ఓ 100-150 మంది, ఒకటే చెక్క భజన. నేనే డిఫర్ అయిన తర్వాత నేను కలిసిన, ఎప్పుడు ఆయనతో నేను కూర్చుని కాఫీ తాగలే. తర్వాత రెగ్యులర్ గంటల తరబడి ఆయన దగ్గరికి నేను ఎక్కడికి ఆ 6 o'clock వెళ్ళేవాడిని, షామీర్పేట 6 o'clock.
షామీర్పేట
భయపడే రోజుల్లో అప్పటికి ఇంకా బీజేపీ అని ఆలోచించలే, భయపడకు. ఇంకోటి యాంటీ డిఫెక్షన్ లా కూడా కరెక్ట్ తెలియదు అప్పటి వరకు. ఆయన అంటాడు నేను ప్రజల్లో తిరిగితే ఆయన డిస్క్వాలిఫై చేస్తాడు అంటాడు. నేను ప్రజల్లో చేస్తే డిస్క్వాలిఫై కాదు, మేనిఫెస్టోను ప్రజల్లో పోయి నువ్వు అడ్రస్ చేస్తూ ఉంటే ప్రతిపక్షాలతో కలిసి గవర్నర్ కలిసిన ప్రతిపక్షాల మీటింగ్లో కలిసి ప్రభుత్వం నీ ప్రభుత్వాన్ని దూషించినప్పుడే విమర్శించినప్పుడే నువ్వు యాంటీ పార్టీ కింద వస్తుంది. నువ్వు ఇండివిజువల్గా మేనిఫెస్టో గురించి కానీ దేని గురించి మాట్లాడినా డిఫెక్షన్ రాదు అని ఏజీగా అడ్వకేట్ జనరల్గా పనిచేసిన రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడించాను.
అప్పుడు బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినప్పుడు
బయటకు వచ్చినప్పుడు డిఫెక్షన్ కింద రావు, నువ్వు జిల్లాలు తిరుగు, తిరిగి ఇమేజ్ పెంచుకో, పెంచుకొని తొందరపడకు, నిన్ను డిస్క్వాలిఫై కావు, నువ్వు ఏ పరిస్థితిలో కావని నేను ఏజీ రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడించాను. ఇంకెవరితో మాట్లాడించాను, నువ్వు రెఫర్ దా నీ ఇండివిజువల్గా అడ్వకేట్స్ని మాట్లాడుకో, సుప్రీంకోర్టులో కపిల్ సిబల్ లాంటి వాళ్ళు ఏదైతుందో మాట్లాడుకో నువ్వు, నో క్వశ్చన్, రిటైర్డ్ జడ్జిలు ఉన్నారు, there is no question. Sudarshan Reddy గారు కూడా పేరు చెప్పాను.
సుప్రీంకోర్టు జడ్జి ఉండే కదా సుదర్శన్ రెడ్డి గారు కూడా చెప్పాను నేను. సో ఈ విధంగా చెప్తే ఏదైతుందో అప్పుడే అనుకోకుంటే ఏదైతుందో దాంట్లో వివేక్ కూడా కారణం బీజేపీ రావడానికి. ఢిల్లీకి పోయినప్పుడు కూడా చెప్పాను, కోవిడ్ అప్పుడు, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, శాఖలో ఎవరు కాలే కోవిడ్ ఇష్యూలో పోయాడు. అరే నువ్వు ఎందుకు పోయినట్టే, ఇంత పెద్ద మీడియాలో గిడియాలు వచ్చింది, నువ్వు ఎవరినో ఒకరిని కలిసి ఎవరినో చివరికి ఏదైతుందో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో సంతోష్ ఉంటే పిఎల్ సంతోష్ని పోయి కలిసి వచ్చాను, అది లీక్ వచ్చాయి. అది చెప్పాడు నాకు. నేను ముగ్గురితో మాట్లాడాను. ఫోన్ రవీందర్ రెడ్డి గారిది, ఆ ఫోన్లో రాజేంద్రతో మాట్లాడి వివేక్ తొందర ఎందుకు వివేక్జీ, ఆయన ఇమేజ్ పెంచుకొని టీఆర్ఎస్ని ఎక్స్పోజ్ చేసి తర్వాత మీరు బీజేపీలో తీసుకెళ్ళండి. బట్ ఇప్పుడు ఏదైతుందో ఒకటేసారి బీజేపీలో చేరేది ఉంటే కథం ఒక అవకాశవాదాన్ని వచ్చేస్తుంది. తొందర ఎందుకు, ఒక 6 నెలలు నడిపియండి, 6 నెలల తర్వాత ఆలోచించండి. డ్యామేజ్ the BRS, అది అల్టిమేట్. మీకు బెనిఫిట్ కావాలంటే సమీకరణ జరిగిన తర్వాత అది. ఇప్పుడు నువ్వు చేరినావు అనుకోని ఎంబడి ఎవరు వస్తారు, రారు కదా. ఇక్కడ టికెట్ గ్యారంటీ ఎవరు ఇవ్వాలా? వచ్చే వర్కర్ ఎక్కడ వస్తాడు? నువ్వేదో ప్రాంతీయ పార్టీ పెడతావు, నువ్వు ఏదో చేస్తావు అని అంటేనే జనాలు వస్తూ ఉంటే దాని ఒక అది మెటీరియల్ అయితే ఇంకో పార్టీలో చేరినప్పుడు బెనిఫిట్ అవుతుంది.
అవును.
ఇది సహజం. సో అలాగే ఏదైతుందో ఒకటి ఆయన చేసిన తప్పు, ఆయన నన్ను చేస్తే చెప్పేయడం కానీ ఆయన డైరెక్ట్ చెప్పాడా లేదా, రాజేందర్ను నాయకుడిని చేసేది ఉంటే చాలామంది వస్తారు, మనకి ఈజీ ఉంటుందని చెప్పారు.
ఇప్పుడు ఈటల రాజేందర్కి
బట్ వాళ్ళకుండే రిపోర్ట్స్లో కానీ అది కానీ అటువంటి ఈజీ కాదు, ఈయన తీసుకొచ్చి ఇమ్మీడియట్ ప్రజెంట్ చేస్తే నెగటివిటీ ఉంటుంది అనేది ఏ విధంగా ఆలోచించినరా?
అందరిని కలుపుకుని పోవాలి కదా.
అది ఆ శాఖ ఒప్పుకోలేదా? కలుపుకోపోయే గుణం కాదు, లీడర్షిప్ క్వాలిటీస్ లేవు. ఆయన ఒక మంత్రిగా, ఒక సపోర్టర్గా, కానీ ఒక లీడ్ చేసేంత ఓపిక కానీ, త్యాగం కానీ, డబ్బులు కానీ క్యాష్ లేదు. ఆయన బై ఎలక్షనే కొట్లాడలేదండి. ఇలా కొందరు ఏం చెప్తారు, ఆయన ప్రాంతీయ పార్టీ పెట్టాలి, అప్పుడు పెట్టలే. ఏం పెడతాడు? సన్యాసుల మఠం, ఇంత పోతే తిండి పెడతాడు తప్పితే టిఫిన్ చేస్తాడు.
అప్పుడు ఒక పార్టీ పెడదామని అందరితోటి సంప్రదించాడు. అయితే ఎక్కడ సపోర్టర్ కూడా వచ్చినట్టు కొంతమంది మాట్లాడాడు, స్వామి గౌడ్ లాంటి వాళ్ళు చెప్పి.
లేలే పార్టీ పెడదామని ఇక్కడ ఆలోచించలే. సార్ లే సార్, నేను గంటల తరబడి నేను మాట్లాడాను కదా, నా ఎంబడి కూడా మిత్రులు కూడా ఉన్నారు కదా. ఈవెన్ యోయో మల్లారెడ్డి గారితో మాట్లాడించిన యోసు, ఇంకో నరేందర్ రెడ్డి గారితో మాట్లాడించాను, ఇంకో ఎఫ్టీబీలతో మాట్లాడించాను. నా ఎంబడి ఇప్పుడు బీజేపీలో చేరాడు గజ్వెల్ రంగారెడ్డి గారి ఎమ్మెల్సీ, తర్వాత సమితి ప్రెసిడెంట్ వెంకటస్వామి గారినే 50 ఏళ్ళు ఓడించాడు. అతని దగ్గర బాండ్ అంటే పాలేరుగా పనిచేసిన గజ్వెల్ సైదైన్ పెట్టించి పెద్ద నాయకుడు, అతని కొడుకున్నాడు. గంటలు గంటలు మొన్ననే మీకు చెప్పాను కదా, నాకు జామర్లు పెట్టిండ్రు అని ఏదైతుందో మూర్తి గారు ఫోన్ చేస్తే మేము అయితే మధ్యాహ్నం పోయి సాయంత్రం వరకు బ్రేక్ఫాస్ట్ లంచ్ వరకు ఉన్నామండి.
ఓ
జగమెరిగిన సత్యం, నెంబర్ ఆఫ్ ఇష్యూస్ మీద తీసుకొచ్చిన. బట్ నువ్వు ఇప్పుడే చేరకు, ఆలోచించు, ఒక ఫీల్డర్ పార్టీ గిట్టి అని ఫీడ్బ్యాక్ చూడు ఎట్లుంటుందో. అవసరం అనుకుంటే అప్పుడు బీజేపీ స్ట్రాంగ్ అనుకుంటే బీజేపీ, ఆల్టర్నేటివ్ టీఆర్ఎస్కు, కాంగ్రెస్ అనుకుంటే కాంగ్రెస్, వాళ్ళతో ఎలయన్స్గా ఒక 4-5 ఆలోచించు సీట్లు, నువ్వు 4-5 ఫోర్స్ అవుతావు, నువ్వు ఒక ఇంపార్టెంట్ అవుతావు అని చెప్పిన. చాలా పార్టీలు ఏదైతుందో జాతీయ పార్టీలే 5-6 సీట్లకు ఏదైతుందో ఎలయన్స్లు అవుతున్నాయి, ఫ్యాక్టర్ అవుతావు.
అవును,
ఇలా ఎన్సీపీకి ఎన్ని యూపీఏ గవర్నమెంట్లో ఓన్లీ 8 కదా వాళ్ళు. నేషనల్ లెవెల్లో నేషనల్ ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిండు, ఒక రాష్ట్రాలు కాదు నేను నేషనల్ లెవెల్లో. అట్లే పాస్వాన్ ఉన్నాయి 3 సీట్లతో ఎట్లా రోల్ ప్లే చేసిండు, శరత్ యాదవ్తో చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
అవును.
ఈ విధంగా చాలా చేసాం.
కొన్ని సందర్భాల్లో అదే చాలా ఇంపార్టెంట్ అవ్వచ్చు.
కానీ ఆయన ఏమవుతుందో భయపడ్డాడు, నాకు ఒక పార్టీ అండలేకపోతే. ఎప్పుడైతే ఈయన ఎంబడున్న కొంతమందిని ఏం చేసిండంటే బై ఎలక్షన్ పోదామనే ఉద్దేశంతో మండల టీసీలకు, జడ్పీటీసీలు, సర్పంచ్లకు కొన్ని డబ్బులు ఇచ్చి స్టార్ట్ చేసిండు. అది ఫోన్ ట్యాపింగ్ అప్పటికే ఉంది కదా, లీక్ అయింది.
అవును.
లీక్ అయ్యే వరకు ఈయన 50,000 వాళ్ళు లక్ష ఇచ్చేసాడు. ఓ రోజు పోయినా, అరే నువ్వు ఎట్లనే, నువ్వు ఇది ఎట్లా అప్పుడే ఎందుకు స్టార్ట్ చేసినావు, నువ్వు ఎందుకు రాజీనామా ఆలోచిస్తున్నావు అంటే, అసలు 6 గంటలకు పోయినా నా ఎంబడి జస్వంత్ రెడ్డి, రంగారెడ్డి గారు కొడుకుండే, ఇట్లా వణికిపోతున్నాడు. ఇది గుండిది ఉంటుంది ఆఫ్ షర్ట్, ఏది మన కుట్టిస్తాం కదా మన దర్జీతో, టైలర్తో కుట్టిస్తాం కదా, ఎట్లా పెట్టుకుంటాం. 6 o'clock రాత్రి ఫోన్ చేసి నేను మార్నింగ్ వస్తాను బెస్ట్ నీకు విజిటర్స్ ఉంటారని కంపించేస్తున్నాడు. భయపడకు రాజేంద్ర, నీవు లీక్ అయింది నీది, నువ్వు బడబడ మాట్లాడేవారు 10 మందితో, సీక్రెట్స్ లేదు. అరే వేల కోట్లున్నాడు, నిన్ను ఎట్లా సర్వే కానిస్తాడు అతను నా మీద పగబట్టి? అతని సంగతి నీకు తెలుసు కదా, you know. ఇప్పటి నుంచి నువ్వు ఏదైతుందో డీల్ చేయకు, తొందరపడకు. అప్పటికి ఇంకా రాజీనామా చేయలే. అటువంటిది ఆయన ఎంబడున్న సర్పంచులు కానీ, జిల్లా పరిషత్తులు కానీ, మున్సిపల్ 2 మున్సిపల్ చైర్మన్ ఎవ్వరు లేరు, కౌన్సిలర్స్ ఓ 10% లేరు ఆయన ఎలక్ట్ అయిన దాంట్లో. పాపం ఆయనే బాగా పికప్ చేశాడు, వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టాడు, చేశాడు. బట్ వాళ్ళందరూ అటున్నా కూడా టీఆర్ఎస్ మీద వ్యతిరేకత, ఆ బీజేపీ అక్కడ స్ట్రెంత్ లేకున్నా కూడా కాంగ్రెస్ మొత్తం 40,000 ఓటు బ్యాంక్ వచ్చేదైతే గెలవడం జరిగింది. అప్పుడే ఆయన ఊహించుకున్నాడు, అసలు బీజేపీకి 1000 2000 లేవు, నేను ఇంతతో గెలిచినా నేను పైల్వాన్ అనుకున్నాడు.
అంటే బీఆర్ఎస్ తోటి డిఫరెన్సెస్ అప్పుడు, ఇప్పుడు ఎట్లా ఉంది?
సార్ బీఆర్ఎస్ తోటి నేను అనుకుంటున్నా, ఆయనది ఎక్కడో చూశాను నేను ఇప్పుడు చాలా రోజుల కింద, నేను బ్రతుకున్నంత కాలం నేను కేసీఆర్తో ఎక్కడో ఇక్కడ లీడర్షిప్ దొరకకపోతున్నా ఎప్పుడో జరిగినట్టుంది, ఏదో టీవీలో చూశాను, నాకు గుర్తు, బట్ మీకు కూడా చేస్తే దొరకదు. నేను నా బ్రతుకున్నంత కాలం నేను కేసీఆర్తో కలవను. కానీ రాజకీయాలు సహజమే సార్.
ఇప్పుడు ఏంది ఆప్షన్స్ ఏంది ఇప్పుడు ఈటల రాజేందర్కి? అంటే ఇప్పుడు కంఫర్టబుల్గా ఉన్నాడా?
ఈటల రాజేందర్ అయితే ఇప్పుడైతే నేను అనుకుంటా ఆయన బీజేపీలోకి వెళ్ళి ఏ పరిస్థితిలో బయటకు పోడు.
కంఫర్టబుల్గా ఉన్నాడా ఇప్పుడు? అంటే అవకాశం లేదు బయట.
బయట అవకాశం కాదు, కాంగ్రెస్ పార్టీ సముద్రం కదా సార్.
అందులో అందులో ఒకటి అవుతాడు కదా ఇప్పుడు.
అయినా అంతే. ఆయన ఇంకోటి ఆయనగా ఆ కళ అనేది మర్చిపోండి. సీఎం అనేది రైట్ ఆఫ్ ఆ క్వాలిటీస్ లేవు. Mudiraj 8 to 9% highest. But అందరూ ఎందుకు వేస్తారు? ఎవరికి చేసిండు ఆయనే? అతను మంత్రిగా ఉండి అంతకాలం ఎంజాయ్ చేసి ఎవరిని రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ చేసిండు, ఎవరిని లిఫ్ట్ చేసిండు? పోనీ మొన్న బీజేపీ లిప్పి పోయిన తర్వాత ఎవరికైనా టికెట్ ఇప్పించగలిగిండా? ఇప్పించలేదే. పోనీ ముదిరాజును హుజరాబాదో జమ్మికుంటనో మున్సిపల్ చైర్మన్ చేయగలిగిండా? ఓ మార్కెట్ చైర్మన్ చేసిండా? చేయలేదే. పోనీ అది వేరే సంగతి, అరేంజ్డ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ కాదు. కొడుకు కూతురు ఇద్దరు, అల్లుడు అండ్ కోడలు ఇద్దరు రెడ్డిసే కదా, వైఫ్ రెడ్డే కదా. ఆ జీలు ఆ స్ట్రెంగ్త్ ఎక్కడ వస్తుంది? ఫ్యామిలీలో కూడా ఉండే వరకు నువ్వు ఆ అగ్రెసివ్ ఎట్లా పోగలుగుతావు? పోలేవు కదా, అది బంధం వేస్తుంది కదా.
అవును.
బంధుత్వం రావడం పోవడం కొన్ని వందల మంది వేల మంది ఫంక్షన్లో ఆ ఒక్క దాని మీద ఆ మైండ్ మీద ఉండలేవు కదా. ఆ బీసీఎనో లేకపోతే ముదిరాజు అనో ముదిరాజు మనోడనో ఇట్లా అనలేవు కదా. బట్ అయితే ఆయనే రైట్ ఆఫ్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో రాజకీయంగా ఎవరు సిద్ధాంతం కాదు, సన్యాసుల మట్టం కాదు, రాజకీయాలు ఏదైతుందో మడిగట్టుకొని కూర్చోరు. అప్పుడు అనొచ్చు. రేపు సిచ్యువేషన్ అతనికి నిజంగానే ఇక్కడ ఇస్తా అని చెప్పి చివరి వరకు ఆశ పెట్టి, ఎందుకంటే మార్నింగ్ వరకు నేనైతా అని చెప్పాడు, ఎవరు హామీ ఇచ్చారో ఆయన సంగతి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ వర్గపోరు సంజయ్ వాళ్ళు బెటర్గా ఉంటుంది, మంత్రిగా ఉన్నాడు. కిషన్ రెడ్డితో కూడా తనకి సఖ్యత లేదు, అరవింద్ గారితో లేదు. విశ్వేశ్వర్ మొన్నటి ఎప్పుడైతే కాళేశ్వరం ఇచ్చిండో చాలా బీజేపీ క్యాడర్లో మిలిటెంట్ ఆఫ్ బీజేపీ అంటే న్యూట్రల్స్, బీజేపీ అభిమానులు, మెంబర్ కానోళ్ళు, బీజేపీని రాష్ట్రంలో అధికారం రావాలన్నా కేంద్రంలో ఉండాలని కోరుకుంటోళ్ళు కూడా రాజేందర్కు ఉండొచ్చు. కానీ మిలిటెంట్స్ ఏదైతుందో తప్పు స్టేట్మెంట్ ఇచ్చాడు అనేది అభిప్రాయం పోయింది.
తర్వాత వీళ్ళు రావడంలో ఎవరిని చేసినా, అరవింద్ని చేసినా బీజే చేయాలి, ఈయనే సంజయ్. వర్గ పోరు ఉంటుంది. ఈ వర్గ పోరును నివారించడానికి న్యూట్రల్, లాయలిస్ట్, ఏబీవీపీ, బీజేఎం, తర్వాత సిటీ ప్రెసిడెంట్ ఉండే, జనరల్ సెక్రటరీ ఉండే, ఒకసారి ఎమ్మెల్సీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయి, ఒకసారి ఎంపీ అనుకుంటా, మల్కాజిగిరికి వెళ్ళి ఓడిపోయారు. ఏది ఏమైనా సౌమ్యుడు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎదుటికి రేవంత్ రెడ్డి గారే.